జీవో 282ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ చౌరస్తాలో సోమవారం సిపిఐ, సిపిఎం, బీఆర్టీయూ వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ జీవో 282ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ నాయకులు సృజన్ కుమార్, సిపిఎం నాయకులు ముకుందారెడ్డి, రమేష్, బీఆర్టీయూ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఈ జీవోను రద్దు చేయాలని చెప్పేసి మా బీఆర్టీ యూనియన్ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రేపు జరిగే 9వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా బీఆర్టీ యూనియన్ కూడా మేము ఖచ్చితంగా అందులో పాల్గొంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేసే విధంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఈ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల శ్రమను దోసుకోవాలని చూస్తుందో ఖచ్చితంగా కార్మికుల పక్షాన ఈ మన karimnagar జిల్లాలో ఉన్నటువంటి ఆల్ ట్రేడ్ యూనియన్స్తో కలిసి మా karimnagar జిల్లాలో ఉన్న మా బీఆర్టీ యూనియన్ కూడా కార్మికుల కోసం పోరాడుతుంది. 282 జీవోను రద్దు చేసే వరకు ఖచ్చితంగా కార్మికుల పక్షాన పోరాడతాం. రేవంత్ రెడ్డి గారు వెంటనే మీరు ఈ జీవోను ఉపసంహరించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నట్టు ఈ జీవో కాపీతోని కార్మికులను అణగదొక్కి మరి.
4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ తోటి జూలై 9న సమ్మె చేస్తూ ఉన్నాం. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వము 8 గంటల ప్లేస్లో 10 గంటల విధానం తీసుకొచ్చిండు. మొన్ననే 282 జీవో తీసుకురావడం జరిగింది. కార్మిక సంఘాలు 8 గంటలు కాదు 6 గంటలు పనిచేయాలని చెప్తా ఉంది. అదే కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ కార్మిక సంస్థ కూడా 6 గంటలు ఉండాలని చెప్తా ఉన్నది. కానీ ఇప్పుడు 8 గంటల విధానం రద్దు చేసి ఇది 10 గంటలు తీసుకురావడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ సృష్టించిన లేబర్ కోడ్లో వచ్చిన భాగం. అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పరిపాలన చేస్తుండా బీజేపీ పరిపాలన చేస్తుండా మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికే 29 కార్మిక చట్టాలు ఉంటే ఎక్కడ అమలు కావడం లేదు. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులు బానిసలుగా మారుస్తున్న పరిస్థితి ఉంది.
జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్న క్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం 282 జీవోను తీసుకురావడం జరిగింది. గతంలో పోరాడి సాధించుకున్న 8 గంటల పని దినానికి ఈరోజు 10 గంటలు పెంచుతూ జీవోను విడుదల చేసేయడం జరిగింది. ఆ జీవోను కాపీలను ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో దగ్నం చేస్తుంటే పోలీసు వాళ్ళు దగ్నం చేయకుండా అడ్డుకోవడం జరిగింది. ఇది అరాచకత్వం. ఇది ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గ చర్యగా మేము భావిస్తున్నాం. రేపు 9వ తారీఖు నాడు మేము జాతీయ లెవెల్లో karimnagar జిల్లాలో అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క హక్కుల కొరకు పోరాటం చేస్తామని సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.